వాటర్ అయితే ఇస్తున్నారండి నాలుగు రోజుల నుంచి.
ఉమ్.
ఈరోజు ఒక యాభై అరవై పొటాలు పట్టుకొచ్చండి మొత్తం మొత్తం
పూజలు ఇచ్చారు. యాభై అరవై పొట్లాలు
ఇంకా పెంచాలండి.
ఇచ్చారండి.
నీళ్ళు ఇస్తున్నారు కదా.
వాటర్ అయితే నాలుగు రోజుల నుంచి ఇచ్చారండి.
ఉమ్.
తర్వాత మేము కూడా మరి నాలుగు రోజుల నుంచి వాటర్ అయితే ఇస్తున్నారు, మరి భోజనాలు అయిపోతే ఎలాగని మేము పొద్దున్న మామూలు అనుకునేటప్పటికి ఒక అరవై పొట్టలు తెచ్చి ముసలికి ఇమ్మని ఇచ్చారండి.
ఉమ్. అరవై పొట్లాలు.
అరవై గారు యాభై యాభై
అదే యాభై యాభై పొట్టలా యాభై పొట్టలు తెచ్చారండి అండి.
యాభై. సహజంగా ఇక్కడ మనకి ఎన్ని ఉన్నాయి కుటుంబాలు?
రెండు వందల యాభై రెండు వందల యాభై
రెండు వందల యాభై కుటుంబాలు ఉంటే యాభై మరి సరిపోవు కదా.
రెండు వందల అవునండి అవునండి.
ఇప్పుడు అక్కడ కూడా ఆ?
అవి ముసలికి ఇచ్చేమని కదా, అవి ముసలికి ఇచ్చేమని సరిపోవట్లేదు అయిపోతుంది.
అయ్యయ్యో, నేను
పెద్ద పెద్దలకి ఇచ్చాను.
తర్వాత ఇప్పుడు
ఇప్పుడే తహసీల్దార్ గారితో మాట్లాడాను. ఆ, ఎందుకంటే అక్కడ మధ్య గ్రూప్ ఉంది, వాళ్ళ పాప పదిహేను మంది ఉన్నారంట. వాళ్ళకి ఈ నాలుగు రోజుల నుంచి తిన్నారు.
ఇప్పుడు ఎలాగంటున్నారంటే ఇప్పుడు ప్రతి వరదకి కూడా రెండో ప్రమాదానికి ఇచ్చి జారీ చేసిన తర్వాత మూడో ప్రమాదానికి ఇచ్చి జారీ చేస్తేనే వస్తాయి అంటున్నారు. ఆ ప్రమాద హెచ్చరిక అనేది అక్కడ చూసుకునేటప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది అంత పలవండి, ఉత్తరాన్ని మునిగిపోతుంది.
పెరుగుతుంది.
ఈ నాలుగు రోజుల నుంచి ఆల్రెడీ నీళ్ళంటే నీళ్ళు తాగి బతకాలంటే అక్కడ కుదురుతుంది. గ్యాస్ గ్యాస్ పొయ్యి మీద వండుకునే పరిస్థితే కాదు ఈ ఊరు.
అవును.
మామూలుగా పొలాల పొలాల కట్టల మీద వండుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు అవి వండాలంటే వండుకుంటాం అవ్వదు. గ్యాస్ రేట్లు విపరీతంగా పెరిగిపోయింది. అవి అవి గ్యాస్ కూడా ఫుల్గా ఉండలేదు. దాని మీద వండుకోవాలంటే కుదరదు. మళ్ళీ ఏడుకోటికి రావాల్సి వస్తుంది, పిల్లలు సీటు మడికి దీనికి రావాల్సి వస్తుంది, లేకపోతే డబ్బులు పెట్టుకుని మళ్ళీ హోటల్లో కొనుక్కోవాల్సి వస్తుంది. ఈ యాభై పొట్లాలు అరవై పొట్లాలు ఎక్కడ సరిపోతాయని ఇందాక అడిగితే ఆనకు పెంచుతామన్నారు. ఆనకు పెంచడం కాదని పెంచండి, పెంచకపోతే ఎలా కుదురుతుంది, వండుకుంటాకైతే చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎక్కడెక్కడ నానిపోయి నానిపోయి ఉంటుంది, పొలాలు కూడా తడిసిపోయి ఉన్నాయి. వర్షం రాత్రి నిన్న వర్షం కురిసింది, రాత్రి నానిపోయి ఉన్నాయి. మరి వండుకోకపోతే ఎలా మరి వండుకుంటాకైతే మాకు విధానం లేదు కాబట్టి మాకు భోజనం పొట్టలు కంపల్సరీ కావాలని చెప్పామండి. నీళ్ళు ఇచ్చేస్తే సరిపోతుంది, వాటర్ ఇస్తే మాకు ఎవరికి కావాలి, వాటర్తో పాటుగా భోజనాలు కూడా కావాలి కదా. అప్పటికే ఇవాళ ఐదో రోజు మరి ఇంకా ఇంకా ఇదేం లాగట్లేదు, ఇంకా పైన ఇంకా పెరిగిపోతుందని చెప్పామండి. ఇది ఇవాళ పెంచుతామని సాయంత్రం పెంచుతామని చెప్పారండి. ఎంతవరకు నిజమో మరి తెలియదండి.
ఇప్పుడు సారీ
వాళ్ళ దగ్గర చంటి పిల్లలు ఉన్నారు.
చంటి పిల్లలు ఒకటి ఉన్నారండి మరి.
శ్రీ.